అమెరికా భారత్ అనగానే అందరికీ గుర్తొచ్చే మరొక అంశం దౌత్య సంబంధాలు మోదీ ప్రధాని అయ్యాక రెండు దేశాల మధ్య స్నేహపూర్వక సంబంధాలు చాలా మెరుగయ్యాయి తన ప్రతి పర్యటనలో దీనిని ప్రత్యేకంగా చూపించడానికి మోదీ ప్రయత్నించడం మరో కీలకమైన అంశం ఈ పర్యటనలో బైడెన్ ఆతిథ్యం మేరకు గ్రీన్ విల్లేలోని తన నివాసానికి మోదీని ఆహ్వానించారు అలాగే కీలకమైన రష్యా ఉక్రెయిన్ యుద్ధం భద్రతా మండలిలో భారత్కు స్థానం లాంటి అంశాల గురించి కూడా ఇరువురు నేతలు చాలాసేపు చర్చించారు మరి ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం ప్రపంచ రాజకీయాల్లో భారత్ పేరు చెప్పగానే అందరికీ మన దేశంతో ఉండే స్నేహపూర్వక సంబంధమే గుర్తొస్తుంది మోదీ ప్రధాని అయ్యాక ఈ సంబంధాలు కాస్త ఎక్కువగానే ఏర్పడ్డాయి ఎందుకంటే మోదీ రష్యా ఉక్రెయిన్ అమెరికా ఇలా ఏ దేశంతోనైనా ముందు స్నేహంతో దగ్గరయ్యారు ఆ తర్వాతే ఒప్పందాలు సమావేశాలు అమెరికా విషయంలో ఇది కాస్త ఎక్కువనే చెప్పుకోవచ్చు ఇదే వైఖరిని మోదీ అమెరికా పర్యటనలో పునరావృతం చేశారు వచ్చే నవంబర్లో అమెరికాలో అధ్యక్ష ఎన్నికలు జరగనుండగా ఇప్పటికే బైడెన్ బరి నుంచి తప్పుకున్నారు ఈ సమయంలో బైడెన్ ప్రెసిడెంట్గా మోదీ కలవడం ఇదే చివరిసారి అవుతోంది దీంతో ఇరు చాలా అంశాలపై చర్చించారు మొదటి నుంచి భారతీయులను అక్కున చేర్చుకుంటున్న దేశం అమెరికా ఇదే పంధాను బైడెన్ తర్వాత ఎవరు వచ్చినా కొనసాగించేలా ఇరు దేశాధినేతలు నిర్ణయం తీసుకున్నారు ముఖ్యంగా వృత్తి విద్యతో పాటు వీసాల విషయంలో భారత్కు అమెరికా చాలా అవకాశాలు కల్పించింది దీనిని మరింత ముందుకు తీసుకెళ్లేందుకు మోదీ బైడెన్తో చర్చలు జరిపారు రానున్న రోజుల్లో కూడా భారత్ అమెరికా సంబంధాలను ఇలాగే కొనసాగాలని ఆకాంక్షించారు ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి ఓవైపు రష్యా ఉక్రెయిన్ మరోవైపు పశ్చిమాసియాలో నెలకొన్న అనిశ్చితి పరిస్థితులను మోదీ బైడెన్ చర్చించారు యుద్ధాలను ఆపడానికి అమెరికా చేస్తున్న మధ్యవర్తిత్వ విషయాన్ని బైడెన్ మోదీతో చర్చించినట్లు సమాచారం అలాగే ఇటీవల మోదీ ఉక్రెయిన్ పర్యటనపై కూడా చాలా ఆసక్తికరంగా చర్చ జరిగింది దీనిపైనే ఎక్కువసేపు దేశాధినేతలు మాట్లాడుకున్నారు అలాగే రష్యా ఉక్రెయిన్ యుద్దం ద్వారా జరిగిన నష్టం ప్రపంచవ్యాప్తంగా సరఫరా గొలుసులో వచ్చిన వ్యత్యాసాలను మోదీ బైడెన్ చర్చించారు అయితే మోదీ రష్యా ఉక్రెయిన్ పర్యటనపై భారత్లోని అమెరికా రాయబారి స్పందించారు శాంతి స్థాపన కోసం జరిగే ప్రయత్నాలను తాము ఎప్పుడూ ఆహ్వానిస్తామని అన్నారు అమెరికా అమెరికాలు మోడీ గారి ఇంటికి తీసుకెళ్లి ఆయన అభినందించిన తీరు ఈ రోజున ప్రపంచ దేశాలు కూడా ప్రపంచ దేశ ప్రజలు కూడా మరి అవుతున్నారు రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరుగుతున్నది మరో పక్కన ఇజ్రాయిలు హిజుల్లా లెబనాన్ దేశంతో ఈ గత అనేక నెలలుగా యుద్ధాలు రష్యా ఉక్రెయిన్ యుద్ధంపై ఒక ఏకాభిప్రాయానికి వచ్చినా ప్రస్తుత పరిస్థితుల్లో దీనిని ఆపడం కష్టమైన పనేనని అంటున్నారు నిపుణులు దీనికి తోడు ఇటీవల రష్యా ఉక్రెయిన్ దేశాలు నువ్వా నేనా అన్నట్లు తలపడుతున్నాయి యుద్ధం ప్రారంభమైనప్పటి నుంచి అమెరికా ఉక్రెయిన్కు సాయం అందిస్తూనే ఉంది ప్రస్తుతం జలెన్స్ అమెరికా పర్యటనలో ఉన్నారు ఆయుధాల కొనుగోలుతో పాటు ఆర్థిక సాయం గురించి అమెరికాతో ఆయన చర్చించే అవకాశముంది ఇదే జరిగితే రష్యా దాడులు మరింత తీవ్రతరం చేసే అవకాశం లేకపోలేదని నిపుణులు భావిస్తున్నారు భద్రతా మండలిలో భారత్కు సభ్యత్వం ఇది ఎప్పటినుంచో నలుగుతున్న సమస్య దీనికి అమెరికా అవకాశం ఇచ్చినా చైనా అడ్డుపడుతోంది అయితే ఐక్యరాజ్య సమితిలో ప్రసంగించే ముందు బైడెన్ మోదీ మధ్య ఈ అంశం చర్చకు వచ్చినట్టు తెలుస్తోంది ముఖ్యంగా క్వాడ్ దేశాధినేతలు భద్రతా మండలిని సంస్కరించాల్సిన అవసరం ఉందని ముక్తకంఠంతో చెప్పాయి అయితే గతంలోనే బైడెన్ ట్వంటీ సమావేశంలో భాగంగా ఢిల్లీ వచ్చినప్పుడు ఈ అంశం గురించి చర్చించారు భారత్ను భద్రతా మండలిలో చేరడానికి కావలసిన బిడ్ను కూడా దాఖలు చేయమని తెలిపారు ఇదే అంశంపై ఇరు దేశాధినేతలు చాలాసేపు చర్చించారు మోదీ తన మార్క్తో ఎప్పుడూ అందరినీ ఆకట్టుకుంటారు అలాంటి సంఘటనే ఒకటి ఈ పర్యటనలో జరిగింది ప్రధాని మోదీకి బైడెన్ తన నివాసమైన డెలావేర్ గ్రీన్ వెల్లేలో ఆతిథ్యం ఇచ్చారు ఈ సందర్భంగా ప్రధాని మోదీ ఓ పాతకాలపు వెండి రైలు మోడల్ ను బహుమతిగా అందించారు అలాగే జిల్ బైడెన్కు కూడా మోదీ పేపియర్ మార్చే బాక్సులో షష్మినా శాలువాలను బహుకరించారు దీనిని జమ్మూ కాశ్మీర్లో తయారు చేయించారు దీన్ని మనదేశ వారసత్వ వస్తువులలో ఒకటిగా పరిగణిస్తారు మోదీ తన పర్యటనలో కీలకమైన పెట్టుబడుల గురించి కూడా అనేక కంపెనీల సీఈఓలతో మాట్లాడారు ముఖ్యంగా ఎఫ్డీఐలను పెంచడమే లక్ష్యంగా ఈ సమావేశం జరిగినట్లు విదేశాంగ శాఖ తెలిపింది